హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ పాపది మెచ్యూరిటీ ఫంక్షను. అందుకన్నా ముందు ఒక చిన్న మాట అండి, మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నా యూట్యూబ్ చూసిన ప్రతి ఒక్కరికి, నా స్నేహితులందరికీ, అలాగే మా పేషెంట్లందరికీ కూడా. మా హస్బెండ్ డెంట డెంటిస్టు. సో మా హాస్పిటల్ తరపున ప్రతి ఒక్కరికి, Jyothi super speciality dental clinic మా క్లినిక్ పేరు. మా క్లినిక్ తరపున ప్రతి ఒక్క పేషెంట్కి కూడా happy friendship day friends. So ఇంకా నేను వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, వీళ్ళే మా బాబాయ్ పిన్ని, వీళ్ళిద్దరు పిల్లలు. బాబాయ్ అంటే మా అమ్మకి సొంత మేనమామ కొడుకు. చిన్న పాప చూడండి ఎంత బాగా ముద్దుగా బుద్ధిగా చాలా బాగుంది కదా పాప. పెద్దమ్మాయి పెద్దమ్మాయి అయితే చాలా హైట్ అయిపోయింది ట్వెల్వ్ ఇయర్స్కే. సో వాళ్ళ డాడీ హైటు, పాప కూడా అలా హైట్ వచ్చేసింది. కానీ ఇద్దరు పిల్లలకి చక్కగా మా పిన్ని చాలా బాగా రెడీ చేశారు. పిల్లలిద్దరైతే చూడముచ్చటగా ఉన్నారనమాట. ఆమె చేతులతో ఆమె అలా రెడీ చేశారు, ఎంత బాగుందో అసలు. మేకప్ బాగా వేసింది పిల్లలిద్దరికి, చాలా బాగా రెడీ చేసింది. నాకైతే చాలా నచ్చిందనమాట వాళ్ళని రెడీ చేసిన విధానం. ఇక్కడ మా పెద్దనాన్న, మా మామయ్య, మా బాబాయ్ అందరు ఉన్నారు. అలాగే ఇక్కడ నేను చూపించింది మా రెండో మామయ్య వాళ్ళ ఫ్యామిలీ. సో ఫంక్షన్ అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఈయనే మా అమ్మకి ముగ్గురు అన్నదమ్ముళ్ళు. పెద్ద మామయ్య వచ్చేసి హైదరాబాద్లో ఉంటారు, ఫంక్షన్కి రాలేదు. ఈయన రెండో మామయ్య, రెండో మామయ్య బాబు అంటే నా కొడుకు జగదీష్. తర్వాత మా తోడికోడలు, మామయ్య వాళ్ళ మిస్సెస్, వీళ్ళు మా ఫ్యామిలీ. అలాగే మిగతా మా పిన్ని తరపున పెద్దగా నాకు తెలియదు వాళ్ళు ఎవరనేది. సో మా వాళ్ళు ఎంతమంది వచ్చారనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మా పిన్ని, మామయ్య వీళ్ళందరూ ఉన్నారు. ఈయనే మా అమ్మకి మేనమామ, పెద్ద ఆయన. ఇలా చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. ఫంక్షన్లో chicken chicken fry, mutton curry, ఒక స్వీటు సింపుల్గా చాలా బాగా చేశారు. మరీ ఓవర్గా ఇరవై ముప్పై రకాలు పెట్టేస్తే నాన్ వెజ్లో ఏదో చెప్పుకోవడానికే కానీ తినలేం ఫ్రెండ్స్. ఏదైనా సరే లిమిట్గా ఒకటి రెండు లేదా మంచిగా వైట్ రైసు, సాంబారు, పెరుగు, పచ్చడి ఇవన్నీ ఉన్నాయి. నాన్ వెజ్లో రెండు ఐటమ్స్ పెట్టారు. ఒకటి మటన్ కర్రీ, రెండు చికెన్ ఫ్రై. శుభ్రంగా తిన్నారు. భో భోజనం మాత్రం మంచిగా కుదిరాయి. వంటలు కూడా చాలా మంచిగా తిన్నారనమాట అందరూ కూడా. సో నాకైతే ఆడపిల్లలు లేరు కాబట్టి ఆడపిల్లలంటే చాలా పిచ్చి ఫ్రెండ్స్. నా పాత వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ విషయము. ఇక్కడ అమ్మాయి దగ్గర నిల్చొని దగ్గరికి ప్రేమగా తీసుకొని ఫొటోస్ దిగాను. నాకు ఆడపిల్లలంటే ఎందుకో ఏమో తెలియదు, నా చిన్నప్పటి నుంచి కూడా అమ్మాయిలంటే చాలా ఇష్టం. దేవుడు ఒక్క అమ్మాయినైనా ఎందుకు ఇవ్వలేదు అని ఫీలింగ్ నాకు ఉంటుంది. నాలాంటి ఫీలింగు మీకు ఆడపిల్లలు లేని వాళ్ళకి ఎంతమంది కలుగుతుందో ప్లీజ్ కామెంట్ అండి. కొంతమందికి మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఒకటే కదా అని ఫీలింగ్ ఉంటుంది. బట్ నాకెందుకో ఒక పిచ్చి అనమాట. ఆ పిచ్చిలో నుంచి ఇప్పటికీ నేను బయటికి రాలేను. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఒకటే కదా అని అసలు అనుకోలేను. ఒక్క పాపైనా లేదన్న ఫీలింగ్ అయితే నాకు ఖచ్చితంగా మనసులో ఉంటుంది. ఈ ఆడపిల్లలు ఇద్దరిని చూస్తే అచ్చం ఆడపిల్లలు అయితేమి ఇంత బాగున్నారు, చక్కగా బొమ్మల్లాగా ఉన్నారు రెడీ చేస్తే అనిపించింది. ప్రతి ఒక్కరింట్లో నాకు తెలిసి ఆడపిల్ల ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. మంచికైనా చెడ్డకైనా ఆడపిల్ల ఆడపిల్లే. ఎందుకంటే ఆడపిల్ల సాక్షాత్ లక్ష్మీ స్వరూపం. ఆ ఆడపిల్ల పట్టీలు వేసుకొని ఇంట్లో చక్కగా బంగారం అలంకరించుకొని లంగా ఓణి వేసుకొని అలా పెళ్ళయ్యేంతవరకు ఎంతో ప్రేమగా తిరుగుతూ ఉంటుంటే ఆ లవ్ అండ్ ఎఫెక్ట్స్ అఫెక్షన్స్ వేరు అసలు. ఆ లవ్ ప్రేమ, తల్లికి బిడ్డకి ప్రేమ వేరు. ఎంతైనా మన కడుపును పుట్టిన బిడ్డతో సమానం ఎవరూ కాదు. సో ఏదైనా మనకు ఆరోగ్యం బాగా బాగాలేదనుకోండి, మా అమ్మకు బాగలేదని పరిగెత్తుకుంటా వస్తుంది మన బిడ్డ అయితే. ఎంతైనా మనకు ఇంకా వేరే వాళ్ళ బిడ్డ మన బిడ్డని మనం ఎంత ప్రేమించినా కూడా అంత ప్రేమ చూపించరేమో నాకు తెలిసి. కానీ ఇక్కడ నేను తింటూ ఉన్నాను ఇంకా. చూడండి ఫ్రెండ్స్, ఆడపిల్ల గురించి ఇంతగా ఎందుకు చెప్పానంటే, ఆడపిల్ల లక్ష్మీ స్వరూపమే కాకుండా అసలు మనకున్నది ఏదైనా సరే అందరు పిల్లలు వేసుకొని తిరుగుతూ ఉంటే మన బిడ్డ కూడా అలా అలంకరించుకొని మన కళ్ళ ముందు ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఆ ఫీలింగ్ చెప్పలేము. ఇక్కడ మా చెల్లి వాళ్ళ బాబు వీడు చూసారా చక్కగా తింటూ ఉన్నాడు. వీడు చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవాడు, ఇప్పుడు కొంచెం గుడ్ బాయ్ అయ్యాడనమాట. శుభ్రంగా ఒక ఒక చోట కూర్చొని ఐస్ క్రీమ్ కప్పు తింటూ ఉన్నాడు. సో ఇక్కడ ఈ పాపకి కొన్ని పిక్స్ తీస్తూ తీసుకున్నాను నేను. చెప్పాను కదా ఇంతసేపు వీడియోలో చెప్పిందంతా కూడా మీకు చెప్పిందే చెప్తుంది జ్యోతి ఈరోజు అని అనుకోవచ్చు. బట్ ఎందుకో అదొక పిచ్చి కాబట్టి ఆడపిల్ల గురించి అంత గొప్పగా చెప్పాను ఫ్రెండ్స్ నేను. ఇక్కడ మా వాళ్ళందరూ కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు సరదా సరదాగా అన్నదమ్ముళ్ళందరూ. ఇక్కడ మా హస్బెండ్ నేను దగ్గరికి రమ్మన్నాను. దగ్గరికి వచ్చిన తర్వాత ఏమండి నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను, ఇలా ఒక వీడియో తీసుకుంటానండి సరదాగా అంటే పాపం దగ్గరికి లేచి వెంటనే వచ్చారు. అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ. మా హస్బెండ్ చాలా మంచివాళ్ళు, నాకు మాత్రం చాలా సహకరిస్తూ ఉంటారు. నేను ఏదైనా చెప్పినప్పుడు అసలు కాదనరు. చిన్న పే అంటే చిన్న పిల్లల్ని ఎలా చూసుకుంటారో అలా చూసుకుంటారు. మేనమామే కదా ఏదైనా సరే, మా అమ్మ తమ్ముడే కాబట్టి కొంచెం అతను ఎప్పుడు నా మీద కోప్పడరు. ఏదైనా కోప్పడితే నేను కోప్పడాలి, అతనికి సర్వసాధారణంగా కోపం రాదు, అంత మంచి వ్యక్తి అనమాట. సో ఈ పాప ముద్దుగా డ్యాన్స్ వేస్తూ ఉంది. డ్యాన్స్ వేయమ్మా నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను వీడియో అంటే పాప సిగ్గుపడుతూ వేస్తుంది చిన్న పాప. అందులో వయ్యారంగా వడ్డానం పెట్టుకొని అసలు జడేసుకొని ఎంత క్యూట్గా ఉందో అసలు. వాళ్ళ మమ్మీ ఆ డ్రెస్ కోడ్ చాలా నచ్చింది నాకైతే, భలే సెలక్షన్ చేస్తుంది వాళ్ళ మమ్మీ. సో నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి వీడియో ప్రతి రెసిపీ మీరు వెంటనే చూసేయచ్చు. Thank you friends.